మేలో మేలాయనమ్మ మేలాయనమ్మ రాజా మేలాయనమ్మ మేలవలాయన బోలా బాలాయనమ్మ పూల పండాయనమ్మ. మరి గంగ వచ్చే చూడరమ్మ గాలి వెయ్యాల గాలి వెయ్యాల మంగళాతులు మారమ్మ మంగళంటారు తెలియనంటారు. కొండ పర్వట మరి గంగా ప్రార్థన ఈ చోట ఉండను గాని పండగ ఉగాది పండగ కాదవ్వా, దసరా పండగ కాదు, వచ్చే దీపావళి పండగ కాదు, ఇవల్ల జరిగేది పండగ గా మిట్ట పెళ్లి వారి ఇళ్ళల్లా కన్న తండ్రి సత్యనారాయణ పండుగ ఉన్నది. మనిషి పుట్టుకతోట మూడు పండుగలతోటి జీవితం అడిచిపోతుంది. పుట్టినాడు పురుడు ఒక పండుగ, పెరిగినాడు పెళ్ళొక్క పండుగ, చనిపోయిన నాడు చాలా పండుగ అన్నరే అమ్మా. సత్యనారాయణ కనుకున్నాడు. శ్రీరామచంద్రమూర్తి ఒక్కగాని ఒక్క కొడుకును కనుకున్నాడు. లక్ష్మీదేవుల ఒక్కగాని ఒక్క బిడ్డను కనుకున్నాడు కన్న తండ్రి. తండ్రి ఆరు నెలలు వండలేదు, మూడు నెలలు వండలేదు. పెంట మీది కోడి పిల్లను గద్ద తనకపోయినట్టు హఠాత్తుగా తన తండ్రి ప్రాణం వెళ్ళిపోయినాడు. గా ఒకగాను ఒక్క కొడుకు మీదికి ప్రాణం కొట్టుకున్నదా, గా బిడ్డ శ్వేతమ్మ మీదికి ప్రాణం కొట్టుకున్నదా తండ్రి సత్యనారాయణకు. నా బిడ్డ శ్వేతవో ఒక్క బిడ్డ అని బిడ్డ ఒళ్ళు పెట్టుకొని చదువుకున్న బిడ్డ, గౌరంగా యాదుకున్నా గన్నేరు మొలకోలే నిన్ను పెంచి పెద్ద చేసిన బిడ్డ, ఇవాళ ఈ రోజు బిడ్డ నీకు నాకు వస్తున్నదే బిడ్డ శ్వేతవ్వా. నా కొడుకు వినాయి నేనెళ్ళిపోతున్న కొడుకు ఓ బామా ఉమవ్వ నీకు నాకు వస్తున్నది దేవుడే వాపుతున్నాడమ్మా. నాదా సత్యనారాయణ నువ్వు పీన పోకడలు పీన పోకడాలనే పోతివే నాయనా, నువ్వు మళ్ళా తిరిగి రాకపోతివే సత్యనారాయణ. నీ రుణాల బంధం రుణాల బంధం తీరిపాయనా నాయనా, నీ రూపురేఖలు మారిపాయనా నాయనా.
నువ్వు బిడ్డలకేమి చెప్పినవే నాయన్నా, గా కొడుకేమో చెప్పినవే ఓ నానా. అయ్యో బామరావే చిన్నదానా, భార్య ఉమవ్వా, బామా నీకు నాకు వస్త ఉన్నదే. అయ్యో దేవుడేడా బాబుతున్నాడా, అయ్యా భార్య ఉమవ్వా, మనది చిన్ననాడు మానా జంట బామా చిలకలాది జంట బామా. అయ్యో వయసునాడు మానా జంట, అయ్యో అందముల నీడాదేవి, అయ్యో నీడవాసి పోతా ఉన్నా నాదా. నాకు నవ్వంగ నవ్వంగ నాదో రండ తాపం పెట్టి మురువంగ మురువంగ ముండ తాపం పెట్టినాదా. నా ఐదో తన వాగుల కలిపినాదా. నా చేతేడు గాజులు సెర్రల్లో పోసి బండెడు కుంకుమల బండల్లో పోసి నువ్వు వెళ్ళిపోతివా నాదా. నీ సందు నా సందు నాదా, మనకొక్క కొడుకు మనకొక్క బిడ్డ అని నువ్వు కాయ కష్టం చేసినాదో కడుపు చిన్నంగా చేసి ఇప్పుడు ఉపాసం ఉండి ఓ పూట తిని ఓ పూట తినక మరోసారి సవరించినవే నాదో. ఎల్ల కూర్చుండే తినేయల్లనా నువ్వు కొడుకు సొమ్ముకు కోడళ్ళ సొమ్ముకు తిననోచుకుంటలేదా. మన ఒక్క బిడ్డ శ్వేతమ్మకు లగ్గం చేసినవు కాని నాదా, మన కొడుకు వినాయకి పిరికడు తలవాలు వేసే బాగి నీకు లేకపాయను నాదా. వినాయి అయ్యా కొడక నేను పోతా ఉన్నా, కొడక నీకు నాకు వస్తున్నది. అయ్యో దేవుడేడా వాపుతున్నాడా నా బిడ్డ శ్వేతమ్మ, బిడ్డ నేను వెళ్ళిపోతున్న బిడ్డో, నా బిడ్డ నీకు పిరిగడు అక్షంతలు చేసినావు కాని బిడ్డ, ఎల్ల నీ తోడ పుట్టిండు నీ కూడా పెరిగిండు మీ తమ్ముడు వినాయి, పిరిగడు అక్షంతలు వేసే బాగి నాకు లేదు బిడ్డో, నేను వెళ్ళిపోతున్నవే బిడ్డ శ్వేతమ్మ. అల్లుడా శివ నీకు నాకు వస్తున్నది అల్లుడు, అల్లుడా కొడుకువైన నువ్వే అల్లుడవైన నువ్వే, నీ బామ్మర్ది వినయ్ ఉంటున్నాడు, నీ బామ్మర్ది వినయ్ పైలము శివ నేను వెళ్ళిపోతున్నానయ్యా. అయ్యా మనవరాలా ఆది అవ్వా, మనవరాలా దియవ్వా, మనవరాలా ఆది మనవరాలదియా నేనెళ్ళిపోతున్న మనవరాళ్ళు మీ తాత సత్యనారాయణ అత్తడాని నాతో ఉత్తర మనవరాళ్ళు ఎలా పండుగకు పబ్బానికి అమ్మమ్మోళ్ళిల్లాని ఆశపడి అత్తే నా బిడ్డ బిడ్డలాని నేను ఎత్తుకొని తిరిగినా ఎలా రేప రేపటి కల్లా మా తాత అత్తడాని నాతో ఎవడకుండ్రి మనవ మనవరాళ్ళు. ఇలా నా తండ్రి వేనా రాజయ్య వేన తొవ్వ నాకు దొరుకుతున్నది, నా తల్లి సాయమ్మ వేన తొవ్వ నాకు దొరుకుతున్నది, సత్తమ్మ వేన తొవ్వ నాకు దొరుకుతున్నది. అయ్యో అన్నరాజే చిన్ని అన్న పెద్దన్న రాజీవు పెద్ద పెద్దన్న రాజీవు అయ్యో పెద్ద వదినే యాదమ్మ నా చిన్నన్న సాయి కృష్ణ చిన్నవదినే సావిత్రి అయ్యో నేనెళ్ళి పోతయున్నా. ఓ అన్నలారా మీ కూడా పెట్టు కూడా పెరిగిన అన్నా, మీ తోడ పుట్టినరా అన్నా, ఇవాళ అందరికన్నా చిన్న తమ్ముడా అని నన్ను గౌరవంగా చూసుకున్నారు అన్నా. మన తోడ పుట్టిన తోడు వాసిపోతున్నదిరా, నేను వెళ్ళిపోతున్నా కానీ అన్నో నేను కన్న పిల్లలు నా బిడ్డ శ్వేతవ్వ నా కొడుకు వినయ్ పెద్ద బాబులాని ఎన్నడన్న మీ ఇళ్ళ మొన్న వచ్చిన్నాడు. తండ్రి లేని పిల్లలు వాళ్ళు మీ కొడుకుల్ల కొడుకోలే బిడ్డల్ల బిడ్డోలే. ఇలా ఇలా నేనున్నప్పుడోలే తండ్రి లేకున్నా నీకు మేమున్నా అని ధైర్యాలు చెప్పుర్రి. నొచ్చినోడ మాట మీరొక్క మాట నా కొడుకు వినయని శ్వేతమ్మనన్నట్టు ఉంటే మా తండ్రి సత్యనారాయణ లేకపోయేపటికే మా ఇద్దరు గా పెద్ద నాన్నలు పెద్ద నాన్న రాజీవు గా చిన్న నాన్న సాయి కృష్ణ ఈ మాట అన్నరాని చెట్టు గెడతరే అవ్వా. అయ్యో అన్నలారా పోతా ఉన్నా నాతో ఎవడకుండ్రి. అయ్యో నాన్న నీకు అన్నంబు పెడతారాయే. మరి కాని కానుకలుగా చనిపోయినాడు అంటే ఈ మిట్టపెల్లి వారిళ్ళ సత్యనారాయణకు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కడమర నిలవని.